Election Commission of India, which is an autonomous body, is no more an autonomous body now. The Election of, Commission of India is acting, is behaving like a frontal wing of BJP. Recently, in Bangalore, in Mahadevapura Assembly, there were one lakh fake voters. More than one lakh voters, fake voters were added. Recently, Leader of Opposition, our leader, Sri Rahul Gandhiji, exposed the vote theft with concrete evidence. So on behalf of NSUI, we are carrying this campaign. It's a responsibility of every, city, every citizen in the country to stand up against this vote show. Recently in Bihar, the Election Commission of India removed 65 lakh voters without any transparency. So they are stealing the rights of the citizen in the country. సో బి డిమాండ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా టు కండక్ట్ ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ బి డిమాండ్ హాఫ్ స్టూడెంట్ కమ్యూనిటీ జాయిన్ హాండ్స్ ఇన్ ఫైట్ అగైన్ దీస్ ఎలెక్షన్ కమిషన్ అండ్ బీజేపీ టు సే ది డెమోక్రసీ ఆఫ్ అవర్ కంట్రీ సే ఫ్యూచర్ ఆఫ్ దిస్ కంట్రీ థ్యాంక్ యూ ఇవాలా ఎన్ఎస్యుఏ ఆదివర్యంలో వోట్చోరి అనే కార్యక్రమం నిరసన కార్యక్రమం కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇందులో నగర కాంగ్రెస్ అధ్యక్షులు బాల్యపల్లి మురళి గారు అలాగే పిసిసి సభ్యులు కొవ్వూర్ శ్రీనివాస్ గారు చింతాడు వెంకటేశ్వరావు గారు సత్యనారాయణ గారు లీలావతి గారు ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఎన్ఎస్ఈ బాధ్యులు రాజీవ్ గాంధీ గారు అలాగే ఓట్ చోరీ కార్యక్రమ నిర్వాహకులు రాష్ట్ర బాధ్యులు మనీష్ గారు ఇద్దరు కూడా ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి విచ్చేసేయడం జరిగింది ఇది కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇవాళ ఎన్ఎస్సీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చందుగారు కానీ రాష్ట్ర స్థాయి నాయకులు కానీ పాల్గొనే ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఓట్ల దొంగతనం జరుగుతుంది లక్షలాది ఓట్లు లేని వాళ్ళు అక్కడ కాని వాళ్ళతో ఒకే ఇంట్లో వందల కొద్ది వేల వేల ఓట్లు తయారు చేసి వాళ్ళ అధికార పార్టీ ఆ ఓట్లన్నీ తమ ఓట్లుగా మలుచుకునే ప్రయత్నం చేస్తుంటే ఒంటి చేతితో ఆ కుట్రను అడ్డుకునే కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు చేపట్టి ఇవాళ బీహార్ రాష్ట్రంలో మీరు చూస్తే జన ప్రబంధనం జన సునామీని సృష్టిస్తూ రాహుల్ గాంధీ గారు ముందుకెళ్తున్నారు ఆ కార్యక్రమానికి మద్దతుగా ఇవాళ రాజమండ్రిలో ఎన్ఎస్సీఏ తారకేష్ ఆధ్వర్యంలో ఎన్ఎస్సీఏ సభ్యులు స్టూడెంట్స్ అందరికీ ఆధ్వర్యంలో ప్రజలకి చైతన్యం కలిగించే విధంగా మేము అందరం కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఎన్ఎస్ఏ జాతీయ కార్యదర్శి అయిన రాజీవ్ గాంధీ గారు అలాగే హంబద్ రంగే కార్యక్రమానికి సంబంధించి మనోజ్ గారు ఈ రోజున తూర్పుగోదావరి జిల్లా పర్యటన భాగంగా రాజమండ్రి రావడం జరిగింది ఆయనకి ఎన్ఎస్ఈ కార్యకర్తలు అందరూ ఘనంగా స్వాగతం కలవడం కలవడం జరిగింది అలాగే మా ఎన్ఎస్ఈ రాష్ట్ర కమిటీ సభ్యులు కూడా ఈరోజు రావడం జరిగింది మేమంతా కూడా ఒకటే చెప్తామండి స్టూడెంట్స్ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఎన్ఎస్ఈ వెంటనే వెళ్ళి ఆ స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తామని అలాగే గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఫెసిలిటీస్ ఏమున్నా సరే మేము ఫైట్ చేస్తానని తెప్పిస్తామని అలాగే మా లక్ష్యం ఒకటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే మా లక్ష్యం అని తెలియజేసుకుంటాం దుచ్చరీగా అభివర్ణిస్తా ఉన్నాం ఈ రోజు ఈరోజు దేశ వ్యాప్తంగా యువత బయలుదేరింది రాహుల్ గాంధీ గారికి అండగా ఈ ఓట్ చోరీ గురించి అన్ని వెలికి తీస్తా ఉన్నాం రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ గా ఎన్ఎస్ ఈ రోజు కథ దొక్కింది ఇవాళ రాజమండ్రి నగరం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఏసీ నాయకులు లోకల్ నాయకులు విద్యార్థులు తరపున అందరూ పాల్గొని ఈ ఓట్ చోడీ తేల్చాల్సిందే మోడీ గట్టి దిగాల్సిందే నినాదంతో ఈ రోజు రాష్ట వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నారు ఈ రోజు ఆ దొంగ ఓటు తేల్చినట్లయితే దేశవ్యాప్తంగా ఇంకా ఆందోళన చేస్తామని చెప్పేసి బీజేపీని హెచ్చరిస్తా ఉన్నాం ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలను వెలికి తీసే దిశలో మా నాయకులు రాహుల్ గాంధీ గారు విశేషమైన కృషి చేసి ఈ దేశంలో ఎలక్షన్ కమిషను రూలింగ్ పార్టీకి తొత్తుగా మారిందని ఎలక్షన్స్ లో అవకతవకలు జరిగింది ఆయన గంటా పదంగా నిరూపించడం జరిగింది కాబట్టి ఇవాళ దేశంలో ప్రజాస్వామ్యం కాపాడబడాలంటే పరిపూర్ణంగా కరెక్ట్ గా వ్యవహరించాల్సిన అవసరం ఉంది కాబట్టి మా రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశానుసారం దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ విభాగాల అధ్యక్షులతో ఈ ఓట్ చోర్ కార్యక్రమము చేయడం జరిగింది ఈ సందర్భంగా ఈ రోజు ఆల్ ఇండియా ఎన్ఎస్ఐ స్టూడెంట్స్ యూనియన్ నేషనల్ జనరల్ సెక్రటరీ వారు రాజీవ్ గాంధీ తివారి గారు